హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ పులుసు చేసి చూపిస్తాను మీకు. దీనిలో మినపవడియాలు కూడా వేశాను. దీనికి కావాల్సినవి ముందుగా మనం ఒక ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకుందాం, చింతపండు నానబెట్టుకుందాం. ఎగ్స్ కూడా నేను ఉడకబెట్టుకుని వలిచేసి పెట్టుకున్నానండి పక్కన. ఇదిగోండి మినపవడియాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు. ముందుగానండి బాణంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా మనం వడియాలని వేపుకుందాం. ఈ మినప వడియాలు మేము సమ్మర్లో పెట్టి ఉంచుకుంటామండి. ఇలాగా పులుసుల్లో వేసుకోవడానికి చాలా బాగుంటాయి. మినప్పప్పు నానబెట్టి మిర్చి, జీలకర్ర వేసి రుబ్బి వడియాలు పెడతామన్నమాట. అదిగోండి వడియాలు వేగిపోయినాయి. ఇవన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని మళ్ళీ ఎగ్స్ అన్నీ కూడా కొంచెం ఒక చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి ఎగ్స్ వేయించి పక్కన పెట్టుకుందామండి. ఎగ్స్ వేయించకపోయినా కూడా పర్వాలేదు, కానీ కాస్త ఘాట్లు పెట్టి ఇలా వేస్తే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఒక చిటికెడు సరిపోద్దండి పసుపు, చిటికెడు ఉప్పు. అంటే మంచి కలర్ వచ్చినాయి చూసారా. ఈ ఎగ్స్ కూడా తీసి మనం పక్కన పెట్టుకుని అప్పుడు ఆనియన్ పేస్ట్ వేసి వేయించుకుందాం. ఆయిల్ కావస్తే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చండి, మరీ ఎక్కువగా అక్కర్లేదు. వడియాల్లోని ఎగ్స్లోని ఉంది కదా. ఆయిల్ వేసి అందులో ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి వేసి బాగా వేగాక ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. అది కూడా వేగాక ఉప్పు, కారం, ధనియా పౌడరు, జీరా పౌడరు, పసుపు అన్నీ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు కాస్త ఒక 2-3 మినిట్స్ అట్లా వేయించుకుందామండి. అదిగోండి ఇప్పుడు దాంట్లో మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని తీసి అందులో పోద్దాము. మనకి ఎంత వరకు కావాలంటే అంతవరకు వాటర్ పోసుకోవచ్చండి. ఆ చిక్కదనాన్ని బట్టి కొందరు కొంచెం బాగా లూజ్గా ఉంటే బాగుంటుంది అంటారు, కొందరు చిక్కగా ఉంటే బాగుంటుంది అంటారు పులుసు. ఎవరికి ఎలా కావాలంటే అంతవరకు వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో మనం ఈ వడియాలు వేయించి పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకుని అదిగోండి అన్నీ వేసుకుని అలా కలియపెట్టి చూసుకుంటే ఈ మాత్రం ఇది మరిగేసరికి కొంచెం దగ్గరకు అవుతుంది కదా, ఆ చిక్కదనం సరిపోద్ది అనమాట. అలా మూత పెట్టి కాసేపు మరగనిచ్చి అప్పుడు మనం ఒకసారి మూత తీసి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుందాం. మరలా కాసేపు అలా మూత పెట్టి మరగనిద్దామండి.
చూసారా, కొంచెం మరిగితే బాగుంటుంది. మూత కొంచెం అలా వారగా పెట్టి మరగనిద్దాం, లేదంటే మళ్ళీ పొంగిపోతుంది పైదాకా. అదిగో పులుసు బాగా మరిగిందండి. ఇంకా వడియాలు బాగా పులుసు పీల్చి వడియం చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో కోడిగుడ్ల పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్గా ఉండే కోడిగుడ్ల పులుసు రెడీ.